సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ, మీ అందరికీ తెలుసు, దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ ఏం మాట్లాడిండు అనే అంశం మీకు క్లియర్ కట్గా అర్థం కావాలి. దయచేసి తెలంగాణ బిడ్డలారని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. వచ్చిన తెలంగాణకు సంబంధించి ఇప్పటికే గోసపడ్డ పరిస్థితి, తెలంగాణలో ఇప్పటికే ఇబ్బందులు పడ్డ పరిస్థితి, తెలంగాణలో ఇప్పటికే నయవంచనకు గురై దొర పాలన కంటే మించి హిట్లర్ పాలన కంటే ఎమర్జెన్సీ పాలన కంటే కూడా చాలా తీవ్రమైన ఘోరంగా కూడా మనం అనుభవిస్తున్న పరిస్థితులను చూస్తాం. కాబట్టి నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, ఇక్కడ ప్రధాని నరేంద్ర మోడీ మీరు మళ్ళీ మళ్ళీ చూస్తున్నారు కదా, ప్రధాని నరేంద్ర మోడీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఏం మాట్లాడిండు, ఏం కథ అంటే ఒక దేశ ప్రధాని మాట్లాడిండు. ఇదే మరి దీని గురించి రంజిత్ మాట్లాడితే నా మీద ఆల్రెడీ ఇప్పుడు CCSలో ఇంకొక కేసు నమోదవు. మరి దేశ ప్రధాని మాట్లాడిండు కదా, మరి ఎవరి మీద కేసు పెడదాం? నా మీద ఎఫ్ఐఆర్ చేసిన ఆ పోలీస్ ఆఫీసర్ ఎవరైతే ఉందో ఆయన పెన్నుల ఇంకు లేకపోతే నేను తీసుకొచ్చి ఇస్తా రాయి. ఇప్పుడు మరి దేశ ప్రధాని ఏమన్నాడో తెలుసా? రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్, రేవంత్ సర్కార్పై మోడీ సంచలన ఆరోపణలు. రాష్ట్రంలో దోచుకొని నల్లధనాన్ని ఢిల్లీకి పంపుతున్నారు, పరిశ్రమల నుంచి వసూలు చేస్తున్నారు, ప్రజలను ఆర్థికంగా ధ్వంసం చేస్తున్నారు. చర్చనీయాంశంగా మారిన మోడీ వ్యాఖ్యలు, ఆర్ఆర్ ట్యాక్స్ తో చెడ్డ పేరు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ప్రధాని నరేంద్ర మోడీ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ పేరుతో వసూళ్లు చేస్తున్నారని ఆరోపించారు. రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ సర్కార్ ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తుందని, ఆ నల్లధనాన్ని ఢిల్లీకి పంపిస్తున్నారని అన్నారు. జహీరాబాద్ సభలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ తెలుగు సినీ పరిశ్రమ RRR లాంటి గొప్ప హిట్ సినిమాను ఇస్తే తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ఆర్ఆర్ ట్యాక్స్ ఇచ్చిందని ఆరోపించారు. RRR దేశానికి వన్నె తెస్తే ఆర్ఆర్ ట్యాక్స్ చెడ్డ పేరు తెచ్చిందని రాష్ట్రంలో పరిశ్రమల నుంచి బలవంతంగా వసూలు చేస్తున్నారు. మీకు చాలామంది నిన్న తాగుబోతుల సంఘం అధ్యక్షుడు ఆయన మాట్లాడింది కదా, మాకు లైట్ బీర్లు దొరుకుతలేవు, ఆ బీర్లు ఎందుకు దొరుకుతలేవు, దాని వెనుక ఎంత కమిషన్ అడిగిండు, ఏం కథ అనేది అడగవయ్యా. నేను చెప్తున్నా కదా, ఈ తెలంగాణలో ఘోరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఒక దేశ ప్రధాని నోట తెలంగాణ ఇజ్జతి, మానం, సిగ్గు, శరం మొత్తం తీసేసిండు. ఎక్కడి నుండో వచ్చిన గుజరాత్కు సంబంధించిన వ్యక్తి అక్కడ గెలిచి దేశాన్ని పరిపాలిస్తున్న మన గౌరవ ప్రధాని మంత్రి మన రాష్ట్రంలో ఉన్న వ్యక్తి గురించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఇజ్జత్ తీసిండు. ముఖ్యమంత్రి ఇజ్జత్ పోయిందంటే ఆటోమేటిక్గా మనది కూడా పోయినట్టే. ఆర్ఆర్ ట్యాక్స్ అంటే ఏంది? పరిశ్రమలను, బిల్డర్లను, రియల్ ఎస్టేట్ దారులను, అధికారులను ఎవ్వల్ని పడితే వాళ్ళను పూర్తి స్థాయిలో బెదిరించాలి, బెదిరించి బలవంతంగా కూడా వసూలు చేయాలి. వసూలు చేసిన సొమ్ముతో ఎక్కడికి పోవాలి? గతంలో కేటీఆర్ తారక రామారావు ఒక మాట చెప్పిండు, 2500 కోట్లు ఢిల్లీకి పంపించిర్రు అని. ఈ రోజు కూడా గదే జరుగుతున్నది కదా, ఈ దేశ ప్రధానే చెప్పిండు. అయితే దీంట్లో ఒక చిన్న కిరుకున్నది, దాన్ని కూడా మనం ఆలోచించాలి. సరే, ఆర్ఆర్ ట్యాక్స్ నడుస్తుంది, ఓకే, ఇది నేనన్నా, దాంతోపాటు విపక్షాలు అన్నాయి, ఇంకా మరీ ముఖ్యంగా పోతే ఇంకా చాలా మంది అన్నారు, ఓకే, ఇదంతా వరకు ఓకే, యాక్సెప్టెడ్. నేనేమంటున్నానంటే అందరూ అన్నారు, యాక్సెప్ట్ చేస్తాం. మరి ఈ దేశ ప్రధానే కదా, ఈయన చేత చాలా సంస్థలు ఉన్నాయి.
అంటే ఉదాహరణకు మీకు కావాలంటే ఈడీ కానీ, సిబిఐ కానీ, IT కానీ, ఇంకా పోతే మస్తు సంస్థలు ఉన్నాయి. వాటి సంస్థలతోని విచారణ జరిపించి ఫలానా మీ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డి అనేట ఆయన ఆర్ఆర్ ట్యాక్స్ పేరుతో వసూలు చేసి అక్రమధనాన్ని తరలిస్తున్నాడు అంటే మరి తెలంగాణ నుంచి ఢిల్లీ నుంచి హైదరాబాదు, హైదరాబాద్ నుంచి ఢిల్లీకి వెళ్తున్న విమానాలు ఏమన్నా నిద్రపోతున్నాయా, లేకపోతే నిఘా వ్యవస్థ ఏమన్నా లేదా అనేది కూడా తెలంగాణ ప్రజల నుంచి మళ్ళొక క్వశ్చన్ మార్కు మారిపోతుంది. భారతీయ జనతా పార్టీలోకి రేవంత్ రెడ్డి వస్తున్నాడు అనేది క్లియర్ కట్. అది మీ పార్టీకి సంబంధించిన ఏలేటి మహేశ్వర్ రెడ్డి, దాంతోపాటు ధర్మపురి అరవింద్ కూడా చెప్పిండు. సో మొత్తానికి యనుముల రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నుండి బీజేపీకి వస్తున్నాడు, ఫిక్స్ అయిపోయింది. ఇలాంటి సందర్భంలో మోడీ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారినాయి అంటున్నారు. మోడీ ఏం చెప్పిండంటే తెలంగాణ ప్రజలకు ఒక సమాచారాన్ని అందజేసిండు. మీ తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ నడుస్తుంది, ఆర్ఆర్ ట్యాక్స్ను బెదిరింపుతాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా కూడా పూర్తి స్థాయిలో కూడా చాలా మంది కూడా ఈ విధంగా బెదిరింపులకు పాల్పడుతున్నారు అంటూ చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అందుకే నేనేమంటున్నానంటే తెలంగాణ బిడ్డలారా, మీరు మళ్ళీ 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 ఆలోచించాలి. ఒకటే మాట, ఈ తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ మళ్ళీ మన జీవితాలు ఆగమయ్యే పరిస్థితి తెచ్చుకోవద్దు. కాబట్టి మీరు నిశ్చింతగా చాలా క్లారిటీగా క్లియర్గా కూడా ఆలోచించుకోండి. భవిష్యత్తులో కూడా మనం ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తే ఏంటి అనేది కూడా ఆలోచించుకోర్రి. ఇవాళ పరిశ్రమల వరకే అయింది, ఇవాళ రియల్టర్ల వరకే అయింది, ఇవాళ రియల్ ఎస్టేట్ల వరకే అయింది, ఇవాళ అధికారుల వరకే అయింది. రేపు మన వరకు వస్తే పరిస్థితి ఏంటి? మనం పట్టెడన్నం కోసం ఎంత కష్టపడతామో తెలుసు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంత దారుణంగా కూడా కష్టపడితే మనకు ఆ సొమ్ము వస్తుంది, దాంతో మన కుటుంబం ఎట్లా జీవనోపాధి, మన కుటుంబం ఏ విధంగా జీవనం కొనసాగిస్తుంది అని తెలుసు. ఈ బెదిరింపులేంది, ఈ కథలేంది, ఈ లక్షణాలేంది, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈ దేశానికి సంబంధించిన ప్రధాని రేవంత్ రెడ్డి మీద వ్యాఖ్యలు చేసిండంటే ఇక రేవంత్ రెడ్డి ఏ విధంగా తొక్కుకుంటూ వచ్చిండో ఈ ఒక్క వ్యాఖ్యలతోనే మీకు అర్థమైపోతుంది.